ఇప్పుడు మా రూమ్లో హాల్లో అండి పైన అటుకుంది, దాని దాంట్లో చాలా సామానం పెట్టేసాము. ఇగోండి ఇప్పుడు ఈ సెల్ఫ్లు అవి కూడా ఇలా రెడీ చేసాము కదా. ఇప్పుడు ఇదంతా కూడా తీసేస్తున్నాము. ఇప్పుడు మా వారు పైకి ఎక్కాలి అంటే ఇంకా అక్కడ అయితే హోల్ అయితే పెట్టేస్తారు. మాధు చాలా బాధపడుతుంది పాపం, ఎందుకంటే అంత నీట్గా సదిరి కవర్ అది వేసింది కదా అది. ఇప్పుడు పైన చూడండి సామాను ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు దేవుడి మందిరం ఉంది పాతది, తీస్తున్నాను అనమాట. ఎక్కండి. పెట్టేశారా హోలు మాధు?
ఇంకా
పైన చాలా సామాను ఉన్నాయండి, ఇత్తడి సామాను అవిని, దేవుడి మందిరం, పాత గ్యాస్ కూడా ఉంది. గ్యాస్ కూడా ఉందో లేదో చూడండి, అంటే ఎప్పుడో చాలా రోజులు అవుతుంది పెట్టి, ఉందా లేదా అన్నది డౌట్ అన్నమాట. అయ్య బాబాయ్,
సైడ్ నుంచి చూపి అమ్మా.
ఎక్కేసి లోపలికి ఎక్కేస్తే నేను అందించుకుంటాను సామాను. కొండ మీద కోతిలాగా కూర్చున్నారు మా వారు. కనపడుతుందా? గ్యాస్ ఉందా? అబ్బా ఎంత అద్భుతమైన శాలరీ తీసారో చూసారా. ఫస్ట్ ఫస్ట్ డబ్బా పెయింట్ డబ్బా, పెయింట్ ఉందా ఏంటి అందులో?
లేదు.
తీయండి,
ఇందుకే ఏం కావాలి?
అన్నీ కావాలి. ఇంకా తీసేస్తే ఒక్కోటి శుభ్రం చేసుకుంటాను. అసలు ఏమేమి శాలరీలు ఉన్నాయో చూద్దాం, ఒక్కోటిగా తీసేయండి. ఇంకా
దేవుడి బల్ల ఏది
లేదా
కనబడుతుంది. అది షాప్లో వేసాం కదా అప్పుడు.
ఏ షాప్లో? అది కాదు, చుట్టూ ఇలాగా ఉండేది ఉండాలి. అదేది
చుట్టూనా?
కింద చిన్న డోరు. నేను అయితే దేవుడి మందిరం ఉందనుకున్నానండి, పాతది ఎప్పుడు దోను. బాబే జాగ్రత్త.
రెండు పట్టుకో.
కానీ లేదు, ఎందుకని షాప్లో పెట్టామన్నమాట. ఆ విషయం నాకు గుర్తులేదు, సింగిల్ అని ఏదో చుట్టూ డబ్బా టైపు ఉందేమో అని గుర్తు, అదే మైండ్లో తిరుగుతుంది. ఇదిగోండి ఇత్తడి సామాను చూసారా ఎలా ఉన్నాయో. ఎప్పుడో ఇంట్లోకి వచ్చిన కొత్తలో పెట్టేసాను నేను. ఏమో అస్తమాట్లు తీసి తోమి మళ్ళీ పైన పెట్టడం అలా ఏం లేదు, అవసరానికి తీసుకుని తోముకోవచ్చు. ఇదిగోండి ఇత్తడివి, ఇవి ఇళ్ళల్లోకి వచ్చినప్పుడు కొన్నవి ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఇప్పుడు బయటకు అయిపోయి. ఇదిగో ఈ బిందె అయితే మా వారే పాడేశారు. ఇదిగో ఇలా వంకర వెళ్ళిపోయింది.
ఇది ఎవరి కోసం కొన్నావు?
ఇదిగో నీకోసమే, మోదో కోసం. పుల్ అంటే నా చిన్నప్పుడు నాకు నేను బిందెలు అవి వాటర్ మోసుకొని రావాల్సి వచ్చేది. అప్పుడు మా అమ్మ నాకు చిన్న బిందె కొన్నది అనమాట. అలాగే మా మాధు కోసం కూడా ముద్దుగా ఉంటుందని కొన్నాను అప్పుడు. కానీ ఇది మొయ్య అవసరం లేదనుకోండి. కానీ ఇది మా వారు పడతా పడతా జారెట్స్ పెట్టేటప్పటికి ఇదిగో ఇలా సొట్టా కట్టేసారు. మొత్తం ఎంత వంకర వెళ్ళిపోయింది అదైతే. ఇదిగో ఇవన్నీ కూడా చాలా చాలా కొంటా ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు. ఇదేంటి పాత చాలా చీరలు చూసే ఎంత మంచి చీరకి కట్టేసి పెట్టానో చూడండి. ఇది ఇదిగో బిందె, ఇదిగో బింది, చెంబు. ఇదిగోండి పాతవి కుక్కర్లు చెప్పాను కదా, చాలా కుక్కర్లు వాడాను నేను అని చెప్పేసి ఇవన్నీ కూడా. పైగా ఇవన్నీ కింద ఉంటే అన్నీ వాడేస్తున్నారని తోమలేక చాలా పైకి ఎక్కించేసాను అనమాట. అవసరానికి తగ్గట్టు కింద పెట్టుకున్నా. ఏంటది? ఏరోప్లేన్, మా సాయి చిన్నప్పుడువి ఇవన్నీ కూడా. సాయి ఏరోప్లేన్ కావాలా? ఇరా ఉన్నాడా లేడు ఇక్కడ?
ఉన్నా
క్యాను
సెల చూస్తున్నాడు.
లోపల ఏమున్నాయో చూద్దాము. ఇది అయితే ఇక్కడ నట్టు ఊడిపోయింది. జాగ్రత్త నీకు మీద పడేలా ఉంది నెత్తి మీద.
అదే ఐరన్ మూకుడు.
చిన్న మూకుడి చూసారా? ఇది ఇందులో కూడా వండుకునేదాన్ని ఇంకా పైన పెట్టేసాను. ఇదిగోండి క్యాను అవన్నీ కూడా.
ఉమ్, ఇప్పుడు ముఖ్యమైనవి వస్తున్నాయి.
ఓహో పైన పెట్టేసరికి ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి ఇవి కూడా. ఇంక ఇవన్నీ వాడడం ఎందుకని చెప్పేసి అవసరానికి తగ్గట్టు వాడుకుందామని పైన పెట్టేశాను. కానీ అప్పుడు కూడా ఇంకా తీయట్లేదు, ఎక్కడున్నాయో తెలియట్లేదు. ఇప్పుడు ఇగో ఇలా పైకెక్కి మొత్తం తీస్తేనే బయటపడుతున్నాయి ఇవన్నీ.
ఫిల్టర్ స్టాండ్ ఇది, ఫిల్టర్ వాడట్లేదు, ఇది కూడా పైకి ఎక్కించేసాము.
ఫిల్టర్.
ఫిల్టర్ ఇదిగోండి బండలు. మరి అప్పుడు ఈ పని చేస్తలేదు, ఉడికేసి మళ్ళీ వాడుకోవచ్చు మంచిగాని. వాడదామా?
చూద్దాం.
ఇవి ఉడికేస్తూ ఉండాలి. ఇంక ఇవన్నీ పాటలు పాడలేక నీళ్ళు మరిగేసి వడకెట్టి తాగేయటం అలా చేయటం మొదలెట్టాము. అప్పుడులో ఫిల్టరే వాడేవాళ్ళం, నీళ్ళు వాటర్ నీట్గా ఉండాలి అయ్యి అంటే చాలామంది. ఇదిగోండి అప్పుడు ఇంకా వాడట్లేదని పైకి తోసేసేది. ఇవన్నీ కూడా షాప్లో ఈ ఎగ్స్ ట్రేలు చూసారా, ఇన్ని ఉన్నాయి. ఇంక సర్లే అని చెప్పి కింద కింద తిరుగుతుంటే నా వల్ల అవ్వలేదు, ఇంక ఇవన్నీ సర్దటం పైకి తోసేసాను. ఇది కూడా ఇదిగోండి
హ్మ్.
రాగి చెంబు, కలసం పెట్టుకోవడానికి రాగి చెంబు అనమాట. పెయింట్ ఈ ఇంటికి పెయింట్ వేసినప్పుడు డబ్బాలు చాలా కొన్ని దాచినట్టు ఉన్నాను పైన ఇంకా. ఇదిగోండి దాకలో చూసారా, ఇప్పుడు పొయ్యి మీద వండుకోవడానికి అవి యూజ్ అవుతాయి కూడా.
ఏమన్నా ఆ,
ఇదిగో అప్పుడువి అండి ఫస్ట్లో నా పెళ్ళైన కొత్తలో పొయ్యి మీద కూడా వండాను నేనైతే.
తీ తీ. తీ తీయమ్మ దాకా.
ఇగో ఇదో దాకా ఇవన్నీ చూపిందాం. రెండు దాకలు అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా లోపల పెట్టేసాను.
ఇంకా అవసరం లేని వాళ్ళని పైన పెట్టేసాం.
ఏంటది డబ్బాలు, అప్పుడు ఇలాంటి డబ్బాలు కొన్ని ఏమైనా వేసుకోవడానికి అవసరం లేదు.
ఇందులో చింతపండు ఉండేది కదమ్మా మనకి, ఎల్లో డబ్బాలో, నీకు గుర్తుందా?
ఏమో ఇట్లా ఇది చూడండి, చూసారా ఇత్తడి క్యాన్ ఎంత బాగుంటుందో తోముకొని వాడుకుంటే.
అబ్బో.
కానీ అస్తమాటలు వాడాలంటే ఇవి అన్నీ చాలా కష్టం, నీట్గా చేసి పెట్టుకుంటూ ఉండాలంటే. ఇదిగోమ్మ ఒత్తులు స్టవ్ అండి ఇది. అప్పుడు ఫస్ట్లోను ఇంకా పొయ్యి అది కదా అని చెప్పేసి తర్వాత ఒత్తుల స్టవ్ అది కూడా కొనుక్కున్నాము. ఇంకా తర్వాత తర్వాత అన్నీ పైకి ఎక్కేసినాయి, ఇవన్నీ కూడా అవసరం లేదు. ఇది చూడు సాంబ్రాణి.
ఉమ్, సాంబ్రాణి.
ఇవన్నీ పైకి ఎక్కించేస్తే ఎక్కడ కనపడతాయి, ఎందులో ఉన్నాయో తెలియక ఇంకా తీయట్లేదు. స్టీల్ గిన్నె అవి పెట్టుకొని కింద వాటితోటి అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట. ఇవన్నీ వాడితే ఎప్పుడో అయిపోను అనుకో, దాస్తే దాసిన సేపు ఇలా ఉంటే వాడితే అంతే.
ఇదిగో క్యారేజ్. అప్పుడులో క్యారేజీలు అవి పెట్టేవాళ్ళం కదా పిల్లల స్కూల్కి బాక్సులు అవిని, అప్పుడు చిన్నప్పుడువి. ఇంకోటి కుక్కర్ గిన్నెలు చాలా బాగా వచ్చాయండి. ఇది రైస్కి ఒకటి, కూరకు ఒకటి, పప్పు అవి వండుకోవడానికి రెండు గిన్నెలు, రెండో మూడు ఇలాంటివి రెండు, అది ఒకటి అనుకుంటా, లేదా ఒకటో అది. కానీ అన్నం వండుకోవడానికి ఇది కూర పప్పు అది పెట్టుకోవడానికి రెండు ఒకేసారి ఉడికిపోతాయి అనమాట ఆ గిన్నెలు ఇవి. ఈ చిన్న మూకుడి అవిని ఇవన్నీ కూడా.
గ్యాస్.
అదే కావాలి. గ్యాస్ గ్యాస్ అని అడుగుతున్నాను, మారుద్దామని చెప్పేసి పైన గ్యాస్ ఉందని ఎక్కడ తీయట్లేదు ఇప్పుడు దాకా. ఇగో ఇన్ని సామానం తీస్తేనే కానీ అది బయటపడలేదు, అందుకే ఈజీ అవ్వట్లేదు తీయడానికి. ఏది ఒకటి కాదండి, రెండు స్టవ్లు ఉన్నాయి, రెండు గ్యాస్ పొయ్యిలు ఉన్నాయి. పైన అలా పెట్టేసామన్నమాట. వాడిని ఇంకా తర్వాత సరిగ్గా రావట్లేదు అంటే
దగ్గర పడుకో.
ఇదిగోండి రెండు పొయ్యిలు అయితే పైన పెట్టాము. ఇప్పుడు ఈ రెండు మార్చిన మనకి కొత్త స్టవ్లు అయితే వస్తాయి కదా, మార్చేద్దాం. ఇదిగోండి ఇది కూడా ఇళ్ళల్లోకి వచ్చినప్పుడు ఇంకా జనం అది వస్తారు కదా, వాళ్ళకి అంటే వండుకోవడానికి అది ఉండాలి కదా అని చెప్పేసి పెద్ద పొయ్యి ఉంటే బాగుంటుందని ఇది కొన్నామన్నమాట. పెద్ద పెద్ద గిన్నెలు అవి పెట్టి వండాలి కదా, అందుకని అలా పెట్టమ్మా. ఇవన్నీ కూడా దేవుడి సామానేనండి.
బా
పూల గిన్నెలు మనం గుడికది వెళ్ళడానికి, మళ్ళీ ఇది
పరమాన్నమయ వండుకో.
అవన్నీ కూడా పెద్దవి ఉన్నాయి రెండు మూడు దాకా. ఇదిగో చెంబులు, పళ్ళెం, మళ్ళీ దీపం కుందులు కూడా ఇంకా చిన్న సైజు కూడా ఉన్నాయి. ఆ పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. ఇవన్నీ ఇవి ఇదిగోండి పళ్ళాలు. అబ్బాయి పెద్ద గోను సంచులు, ఇదిగో పెద్ద గిన్నె, బింది. మనం రైస్ బిర్యానీలు కూరలు పెద్ద కూరలు వండుకోవాలి కదా, అందుకని ఇలాగా. బాబాయ్ గొట్టు. అయ్యో జాడి పగిలిపోయిందా?
ఏమో ఇదిగో మొక్క అయితే లేదు,
అయ్యా
మంచిగానే ఉంది అది.
మూతుందా?
మూతది.
ఇదిగోండి జాడి దమ్మా. ఇదిగోండి ఇది కూడా, ఇందులో కూడా వాటర్ వేసుకుని పెట్టుకునేటోళ్ళము. ఇది కూడా పైకి ఎక్కించేసాం. ఎలక్ట్రిసిటీ పైది ఇది. అది
ఇదే కుక్కర్ గిన్నె.
ఇది కుక్కర్ పెద్ద గిన్నె ఉందన్నాను కదా, ఇదిగోండి రైస్ కుక్కర్లోదే అన్నం వండుకోవడానికి, ఇది ఇందాకటిదేమో పప్పు వండుకోవడానికి.
రైస్ ఇది.
ఇదిగోండి ప్లేవుడ్ కూడా పైన పెట్టేసాము, అవసరం లేదని. ఇప్పుడు అవసరానికి ఏదైనా వాడాలి, చూద్దాం. ఇదండి సామాను అటుకు మీద. ఇవన్నీ కూడా ఇలాగా మొత్తం అన్ని తోమేసి పని అయిపోయిన తర్వాత పైన పెట్టేసానండి ఇంట్లోకి వచ్చిన కొత్తలో. ఇంకా వీటితో పని ఏం లేదు, పని ఉన్నప్పుడు మనం అవసరానికి తగ్గట్టు తీసుకుని వాడుకోవచ్చు. ఇంకా ప్రతి సంక్రాంతికి తీసి తోమి మళ్ళీ పెట్టి ఇంకా అలాంటి వల్ల నాకు అంత శక్తి లేదనమాట. ఇంకా అవన్నీ కూడా వేస్ట్ అనిపించింది. ఎక్కడో పైన దాసి దానికి అస్తమాట్లు తోమడెందుకు పెట్టుడెందుకు అని చెప్పేసి ఇంకా పైనే ఉంచేసాను. ఇంక ఇప్పుడైతే బయటకు అయితే తీసేసాను ఇవన్నీ కూడాని. ఇప్పుడు అన్నీ ఇవన్నీ తోమి సరి చేద్దాం. మళ్ళీ మూటలు కట్టడమే, తోమి మూటలు కట్టడమే ఇవన్నీ కూడా.